ఇక అలాగే మరొక వార్త మనం చూస్తే సాక్షిలో ఈరోజు బ్యానర్ వార్తగా పంచుకు తినేందుకు 3000 కోట్ల భూమి పందారం, ఊరు పేరు లేని ఊర్సా అనే కంపెనీకి మన కూటమి ప్రభుత్వం మరి భూమిని కట్టబెట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఒక బ్యానర్ వార్తనైతే మనకి ఇక్కడ ఇచ్చారనమాట. హైదరాబాద్లో కనీస కార్యాలయం కూడా లేని డొల్ల కంపెనీకి ఊర్సా క్లస్టర్స్ అంట. ఓ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ చిరునామాతో 2 నెలల క్రితమే ఏర్పాటు చేశారంట దీన్ని. కనీసం 10,000 కోట్ల పెట్టుబడి పెడతామని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో చెబుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ కంపెనీ కరెంటు బిల్లు మీరు చూస్తే ఆశ్చర్యపోతారనమాట. మొత్తం 300, 400, వందల్లోనే బిల్లు వస్తుంది దీనికి. కనీసం అమెరికాలో దీని హెడ్ క్వార్టర్ ఉంది, అక్కడ కూడా చూస్తే అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఒక అపార్ట్మెంట్లో కనీసం ఓ బోర్డు కూడా లేకుండా ఈ కంపెనీ నిర్వర్తిస్తున్నారు. మరి దీని మీద కథనం రాస్తూ ప్రత్యేక కథనాన్ని ఇచ్చేశారు. 2014లో కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం అప్పుడే ఐఎంజీ భారత్ను మించిన స్కామ్ అని రాస్తున్నారు అనమాట. ఐఎంజీ భారత్ అని అప్పట్లో ఒక స్కామ్ ఇలాగే జరిగింది, దాన్ని పోల్స్తూ వీళ్ళు వార్త రాశారు. మొత్తానికి 3000 కోట్ల భూమి పందేరం జరిగిందనమాట అది. సో మన ప్రభుత్వాలు ఏవి వచ్చినా కానీ ఈ స్కాములుండి వాళ్ళు తొందరగానే బాగుపడుతున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజల మట్టుకి బాగుపడతలేదు. రాజకీయ నాయకులు అవినీతిగా ఆలోచించినంతకాలం మన వ్యవస్థ అనేది ఇలాగే ఉంటుందని దీనికి ఒక నిదర్శనంగా చెప్పొచ్చు.